అయినా కొన్ని మీడియా సంస్థలు కావాలని చెప్పేసి పదే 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 ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా మహిళని చూడకుండా ఫోటోలు పెట్టి అన్యాయంగా అక్రమంగా ఏది పడితే మాట్లాడారు. వంశీ వంశీ దొరకలే మొన్న మామూలుగా గట్టిగానే దాని పని. ఇప్పుడు కూడా వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఇప్పుడు కూడా చూడు ఏం చేస్తారు.
వాడు ఉండే వాడు కూడా చిన్న స్ట్రింగర్ పని చేసుకుంటుండే, ఆంధ్రజ్యోతిలో పనిచేసిండు. అప్పుడు సేమ్ ఇట్లనే ఎంఆర్పీఎస్ మాట వాళ్ళు దాడి చేస్తే
నేను ఒకటే చెప్తున్నా, వాడు ఏమన్నా ఉండొచ్చు, నువ్వు నెత్తి గోకుండా తిరిగేది. నీ పరిస్థితి ఏంది తెలంగాణ కన్నా ముందు? కేసీఆర్ పరిస్థితి ఏంది? ఇలా కోటీశ్వర్లు అయిన మీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏదైనా? వంశానత ఆయన ఆంధ్రజ్యోతిలో పని చేసుకుంటుండే, ఆన్నే పని చేసుకుంటే చెప్పులు కడుక్కుంటుండాలా ఇట్లా? మీరేమో దరువు తప్పిన వాళ్ళు, అడ్డదారిలో పోయేటటువంటి వాళ్ళు మీరేమో ధనవంతులుగా మారిపోతారు. వంశీ ఆంధ్రజ్యోతిలో పనిచేసి ఒక ఈ రూమ్ కిరాయి తీసుకొని రెండు కెమెరాలు పెట్టుకొని పని చేస్తే వాళ్ళు దొంగల కింద కనబడుతున్నారు మీకు. అంటే నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మీ అహంకారానికి కారణం ఏంటి అంటే, తెలంగాణలో ఉన్న సొమ్ము దోస్తే, అడ్డగోలిగా పైసలు సంపాదిస్తే, కళ్ళు మత్తుకెక్కినప్పుడు అడ్డగోలిగా మాటలు వస్తాయి. తిన్నది అరిగేంత వరకు డబ్బులు అనేటి మిమ్మల్తో తప్పులు చేపిస్తున్నది. ప్రజలు మీకు ఖచ్చితంగా తగిన బుద్ధి మాత్రం మీకు చెప్పక తప్పదు. మీ సంగతి ఏంది, మీ పరిపాలన ఏంది, మీరు ప్రజలు ప్రేమించే తీరు మొత్తం ప్రజలకు తెలిసిపోయింది. మీరు దాడులు చేసేటువంటి మొదలు పెడితే, మీరు ఇట్లే చేస్తే మీకు ఖచ్చితంగా తగిన శాస్తి ఈ రాష్ట్రంలో జరుగుతుంది. మీకు ఏమంటున్నా అంటే దాడులు చేస్తాం అనేది అయిపోయింది. అంటే ఒకడన్నా ఒక మార్గదర్శకం చెప్పే నాయకులు లేడు ఇంట్లో. ఎందుకంటే అందరికి ఫామ్ హౌజులు ఉన్నాయి, అందరి పొలాలు సంపాదించుకురు, అందరు కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ తింటుర్రు పంతుర్రు, ఇష్టం వచ్చినప్పుడు వస్తారు. మీడియం ఆడెవడ్రా, ఈడెవర్రా, ఈడెవర్రా, మీ బానిసలు ఎవడ్రా? మరి మీరు ప్రజల సొమ్ము పిక్క తిన్న దయ్యాలే మీరు ఆరేది అని మాట్లాడితే, ఇలా నీతి నిజాయితీగా ఉండి కష్టాలలో కడతేరుతున్నటువంటి మేమెందుకు భయపడతాం మీకు మరి? ఇంకోటి మీరు గుర్తుంచుకోవాలి, ఇలా ఆంధ్రోళ్ళు కాబట్టి మేము తంతం, మేము కొడతాం అంటే మీ పప్పులు ఉడకాయి, మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా తెలంగాణ సెంటిమెంట్ కొన్ని దాడులు చేస్తే ఒక చట్టం ఉంది, ఒక ప్రభుత్వం ఉంది, ఒక కోర్టులు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచానికి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో, ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా యుగంలో ప్రపంచంలో ఉండి అన్ని భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశాల్లో భారతీయులు ఉన్నారు. ఇలా భారతదేశంలో అంటే భారతదేశ సంతతి నుంచి ఉన్న వాళ్ళు చాలామంది అనేక దేశాల్లో రాజకీయాలలో ప్రథమ పాత్ర పోషిస్తూ ఉన్నారు, ప్రధాన పాత్రలు పోషిస్తూ ఉన్నారు. అది ప్రపంచం యొక్క గొప్పతనము. కానీ పక్క రాష్ట్రాన్ని భయపట్టించేటువంటి నీతి లేని పని మనం చేయకూడదు. వంశీ నిజంగా తప్పు చేసిండా? తెలంగాణోనికి ఎంత గౌరవమో ఆయనకు కూడా అంతే గౌరవం. తప్పు చేసిరా, మీరు కోర్టులు ఉన్నాయి, శిక్ష చేయండి, ఏం తప్పు చేసిండో తగిన శిక్ష చేయండి. కానీ దాడులు చేసే సంస్కృతి మిమ్మల్ని చూసి ఇంకోటి చేస్తాడు, మిమ్మల్ని చూసి ఇంకోటి మాట్లాడతాడు. ఇది మానుకోండి.
ఈ విధంగా కాకుండా మేము ఆంధ్రోడు కాబట్టి వాడిని బెదిరిస్తే వానికి ఎవరు దిక్కులేడు, మేము తెలంగాణ వాళ్ళం కాబట్టి కొడతాం అనేటువంటి మళ్ళా ఒక మైకంలో ఉండి మాట్లాడినట్టు మాట్లాడుకోండి. తెలంగాణకు మీకున్న బంధం తెగిపోయింది. టీఆర్ఎస్ పార్టీ పోయినాక టీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది. తెలంగాణ ప్రజలకు మీకున్న బంధం తెగిపోయింది. మీరు ప్రజలకు మంచి చేస్తారా చేయరు, లేకపోతే తోక ముడుచుకొని ఉండండి. రాష్ట్రానికి చెడ్డ పేరు వచ్చేటట్టు మాత్రం మీరు చేయొద్దు. దాడులే మీ పని అనుకుంటే మీ కర్మ. మీరందరూ కూడా AVM channel subscribe చేయండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, పంపించండి ముందర.
మరి ఇలా మహాన్యూస్ అధినేత ఎట్టయినా కొడుకను మేము కూడా అనొచ్చా?
కొడుక గట్లనా? గట్లనావా? ఒక ఎమ్మెల్యే మాట్లాడేది అట్లా కాదు.
ఎలాంటి కార్యక్రమాలు చేసి
ఇదే నా ఎమ్మెల్యే మాట్లాడేది కొడుక అంటారా? మహాన్యూస్ అధినేత అంటే ఏందనుకుంటున్నావు? అదే పెద్ద అదే అట్లా. ఇప్పుడు నేను ఛానల్ పెట్టినా, బుడ్డది పిత్తకంద ఛానల్ పెట్టినా, ఆ అధినేత అంటే ఏందన్నట్టు అది? మహాన్యూస్ అధినేత అంటే సామ్రాజ్యమా, లేకుంటే ఉసుకదంగా మొత్తం లారీలా నింపుకుపోయి అమ్ముకొని భూములు కొన్నట్టు పామాదులు వెంకట అనుకున్నావా కిషోర్? ఏందనుకున్నావు? మహాన్యూస్ అధినేత ఎట్టాడో కొడుక నువ్వు? ఇదేంది నాకు అర్థం కాదు. ఏమన్నా కనీసం జ్ఞానంతో మాట్లాడురా, గర్వంతో ఇంకేదో మత్తు అంటే ఏమంటారు, పిచ్చి నెత్తికెక్కినట్టు మాట్లాడుకుర్రి. ఎమ్మెల్యేలు మీరు, మాజీ ఎమ్మెల్యేలు.
దొంగ పనులు చేసి ఎలాంటి ఇల్లీగల్ దందాలు చేసి మీరు ఒక మీడియా ఛానల్ కొందరు పోయినారు అని చెప్పి మేము కూడా అనొచ్చు కదా.
అనొచ్చు.
అంటే నువ్వు చేసినటువంటి పనులు, మీ ఇళ్ళ జరిగేటువంటి పనులు ఇతర మహిళలు కూడా చేస్తాను నువ్వు అనుకుంటున్నావా? అది మీకున్నదేమో కల్చర్, మా దగ్గర లేదు. ఒక మహిళ యొక్క స్వేచ్ఛని భంగం కలిగించేటువంటి రైట్ ఓడించండి నీకు.
వాయబ్బో.
ఈ రోజు వరకు ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి
నేనేమంటానంటే సకల శాస్త్రాలు నిలబడి మూత్రాలు అని చెప్తారు పెద్దలు. చెప్పేది శ్రీరంగ నేతలు, దోషే దూరేదేమో గుడిసెలు ఉంటాయి. ఇవాళ పేరు కూడా ఎందుకు పెట్టాలంటే వీళ్ళ పని అదనమాట. వీళ్ళ నీతులు ఒకటి ఉంటాయి, చేసేది ఒకటి ఉంటుంది. కేసీఆర్ అవినీతి పాలు పడితే అధ్యక్ష నా సొంత కొడుకునైనా నా కుమారునైనా వదలడు. వదలడు అంటే ఈయన వదలడు అనుకుంటే వాయమ్మ కేసీఆర్ ఎంతమంది అనుకుంటే లిక్కర్ స్కామ్లో వాయ తిహార్ జైలుకు పోయింది. మొత్తం నిలువు దోపిడి అన్న, నిలువు దోపిడి. ఏ ఆఫీసు మెట్లలో చూసినా రావు అనే పేరుతోనే ఎంఆర్ఓ కావాల్సిన వాడిని జాయింట్ కలెక్టర్ దాకా పంపించుండు. ఒక్కడు కాదు, అన్ని కలెక్టరేట్ల వాళ్ళే, నా సెక్రటరియట్ల వాళ్ళే. ప్రతి శాఖలో రావులం పెట్టి సోతం ఇన్ఫర్మేషన్ పెట్టి జల్లెడ పట్టి లూటి చేసి మొత్తం దోచేసి. రేవంత్ రెడ్డికి టైం లేదు, ఇంకా ఇప్పుడు ఎవరికి టైం లేదు ముఖ్యమంత్రి గారికి ఇట్లా కాబట్టి దొరుకుతలేదు. కానీ నేను తిరిగినా అన్ని మున్సిపల్ ఆఫీస్ తిరిగినా, డిఎస్సి తిరిగినా, సెక్రటరియట్ పోయినా, కలెక్టరేట్లు పోయినా, హైదరాబాద్లో ఉన్న ఆఫీసులన్నీ పోయినా మీ పాలన తెలుసు, మీ సంగతి తెలుసు, మీ దోపిడీ తెలుసు. ఐఏఎస్ ఆఫీసులు అమయ్ కుమార్ అనేతో లేక చాలామంది వెంకటరామరెడ్డి గారి తోడు, అమయ్ కుమార్ అనేతోడు ఎందుకు ఇలా నేను అట్లా మాట్లాడుతున్నాను నేను కలెక్టర్ కూడా అంటే రాక్షసుల కన్నా అధ్వానం వీళ్ళు.
ఇక మళ్ళా చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ అనే పీకుడు గాడు ఒక్కడ. ఇప్పుడు ఉన్నటువంటి మిట్టలు, పిట్టలు, తుట్టలు వీళ్ళందరూ ఎట్లా తయారయ్యారు, ఎట్లా చేసిరంటే వీళ్ళు మొత్తం దోపిడీ వాళ్ళు. వీళ్ళంతా మొత్తం బ్లేడ్ పెట్టి కొరికినట్టు కొరిగిరు. మళ్ళీ సమాన శ్రీరంగ నేతలు వంశీని మళ్ళీ టీవీ ఛానళ్ళను పట్టుకొని తిడతారు. ఎవరు దొరకక టీవీ ఛానల్ మీద పడతారు. అంటే ఇప్పుడు సమయం దొరకక రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అవకాశం ఎక్కడ ఇస్తలేడు. ఏం చేయాలో అర్థం కాక టీవీ ఛానల్ దొరికింది. ఏమొస్తుందా దాడి చేస్తే? మీరు అంత వీరులు అంత పీకుడు ఎవడు? మీరు 20 మంది ఎంకుంటే తప్ప ఆడ రోడ్డు మీద పోలేరు. ఒక్కడు ఇప్పుడు ఇట్లా మాట్లాడేటోడు, ఇప్పుడు వంశీ స్టూడియో మీద ఒక 20 మంది 50 మంది పోయి దాడి చేసిరు కదా, ఒక ఇద్దరు పోయి దాడి చేయరు, ఒక ఇద్దరు పోయి దాడి చేయరు, మీరు తెలుస్తుంది మీకు. ఈపు ఇమాదం మోత మోగి పంపిస్తుండే. గుంపు గుంపు అన్నంత మాత్రాన పీకుడు అలా అనిపించుకోవద్దు. దాడులు అనేటివి ప్రజాస్వామ్యానికి లేదంటే న్యాయానికి చట్టానికి అనుకూలమైనవి కావు, వ్యతిరేకమైనవి. అవి చేయకూడదని ప్రభుత్వం చెప్తుంది. ఇక మీ కర్మ, మాట్లాడడం కూడా తప్పే.